ఇదేంటి ఈరోజు హలో అండి అని చెప్పలేదు, welcome back అని చెప్పలేదు, విష్ చేయలేదు మమ్మల్ని, సైలెంట్గా ఏదో పని చేసుకుంటుంది అని అనుకుంటున్నారా? ఎస్, మీకోసమేనండి ఈరోజు నేను చిట్లు రాస్తున్నాను, ఒక గేమ్ కోసం రాస్తున్నాను. సో ముందైతే ఏమీ అనుకోలేదు, అప్పటికప్పుడు ఆలోచనలు వస్తాయి, ఇంక అప్పటికప్పుడు ఏం రాయాలో కూడా తెలియలేదు. సో బ్రెయిన్కి ఏది తడితే అది రాసేసాను అనమాట. బట్ ఈ వీడియో అయితే మిమ్మల్ని కొంచెం నవ్వించే ప్రయత్నం చేద్దామని నేను ట్రై చేశాను. సో ఇంట్లో అయితే బోల్డ్ అంతా ఎంటర్టైన్మెంట్, పిల్లలైతే ఇంట్లో చేసే అల్లరికి ఈ గేమ్సే బెటర్ అని అయితే నాకు అనిపించింది. సో వాళ్ళనైతే చాలా చాలా ఎంగేజ్ చేసేసాను నేను ఈ గేమ్స్తో. అండ్ కమింగ్ మేమైతే వీళ్ళ గోల భరించలేక హెడ్ఏక్ వచ్చేస్తుంది ఇంట్లో ఈ హాలిడేస్ ప్రభావం వల్ల.
To.
అందుకనే మేము కూడా కాస్త రిలాక్స్ అవుదామని చెప్పేసి మేము కూడా ఈ గేమ్స్లో పార్టిసిపేట్ చేశాము. I don't know ఎవరికి ఏ చిట్ వస్తుందని కూడా తెలీదు. మేమైతే చాలా చాలా షఫల్ చేసేసాము. బట్ ఈ video end of the day మీరైతే చాలా చాలా నవ్వుతారు, ఇది పక్కా. సో ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. సో నేనైతే మీకు ఏమేమి రాశానో చిట్లు చూపించేసేసాను కదా. సింగింగ్, డాన్సింగ్, అలాగే jumping, prepare one minute recipe కూడా చూపించేసేసాను. ఈ లోపల నేను ఇవన్నీ రాస్తుంటే నా కోడలు వచ్చేసి నాకు ఫోన్ పెట్టత్తా అని చెప్పేసి ఒక పక్క నన్ను ఇరిటేట్ చేయడానికి ట్రై చేసింది. నేను ఇరిటేట్ అవ్వబోతుంటే మళ్ళీ నన్ను కూల్ చేయడానికి మళ్ళీ ఏదో ఒకటి జోకులు చెప్పి నవ్విస్తూ ఉంటుంది. ఫైనల్గా అయితే తనకు కావాల్సింది తను తీసేసుకుంటుంది అనమాట. చాలా గట్టిగా వార్నింగ్ ఇచ్చాను, అందుకని మా ఇద్దరు కన్వర్జేషన్ అంత సీరియస్గా ఉంది.
హలో అండి, welcome back to my channel. ఈ రోజు కూడా మీకోసం మళ్ళీ ఇంకొంచెం ఫన్ అయితే తీసుకొచ్చేసాం.
Hi.
So ఈ రోజు గేమ్స్ ఆడడానికి అందరు రెడీయా?
Ready. Ready.
Yes, show the thumb. హాద్విత ఎందుకో రెడీగా ఉన్నట్లేదు, స్మైల్ అస్సలు చేయట్లేదు. ఏమైంది? Nithya smile, say hi to everyone.
Hi.
So first అయితే కప్స్ గేమ్. సో ఎలా, సో వీళ్ళిద్దరు ఫస్ట్ ఆడతారంట. సో చిన్నపిల్లలు, సో వీళ్ళిద్దరు ఫస్ట్ ఆడతారంట. సో చిన్నపిల్లలు కదా, వాళ్ళకి ఫస్ట్ ఛాన్స్ ఇచ్చేస్తున్నాను. సో కప్స్ గేమ్ అయితే ఫస్ట్ పెట్టేస్తున్నాను. సో ఈ గేమ్ అయితే మీ అందరికీ తెలిసిన గేమే. ఈ కప్స్ అన్ని కూడా కింద పడిపోకుండా చక్కగా మళ్ళీ యాజ్ యూజువల్ గా ప్లేస్ లో చక్కగా అన్ని తీసేసేయాలి. సో కింద ఒక్కటి పడినా కానీ అవుట్ అనమాట. నేనైతే టైమర్ కూడా ఆన్ చేయబోతున్నాను ఇప్పుడు. సో టైమర్ కూడా ఆన్ చేస్తాను నేనైతే ఇప్పుడు. సో చూసేద్దాము. సో ఎంత టైంలో ఎవరు క్విక్ గా చేస్తారో వాళ్ళకి వాళ్ళు విన్నర్స్ అనమాట. సో నేనైతే టైమర్ కూడా ఆన్ చేయబోతున్నాను. స్టార్ట్. కింద పడకుండా చేయాలి.
తడిక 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 ఆ తడిక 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 వన్ టూ త్రీ ఆ తడిక తడిక.
ఆ తడిక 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 ఆ తడిక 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 నువ్వు తెరిచిన వెదిల్కి చిలక.
వెరీ త్రీ సెకండ్స్ లో ట్వంటీ ఫోర్ సెకండ్స్ లో చేసింది. సో ఇప్పుడు నెక్స్ట్ టర్న్ ఎవరికి?
నాకు
టర్న్ గోస్ టు హాద్విత, నా కోడలి పిల్ల. చూద్దాము ఎంత టైంలో చేస్తుంది. Start. Very good, seventeen seconds లో చేసేసింది. Very good, congrats. Okay, very good, enjoy చేశారా?
అయిపోయా. నేను నేను
సో సెకండ్ గేమ్ వచ్చేసి సో ఫైవ్ కప్స్ పెడుతున్నాను. ఫైవ్ కప్స్ మీద బాల్ పెడుతున్నాను. సో ఈ బాల్ పడకుండా ఫైవ్ కప్స్ ని కూడా ఇలా తీసి వన్ కప్ చేసేయాలి. ఇలా పడిందంటే అవుట్. సో ఇలా ఫైవ్ కప్స్ కూడా వన్ కప్ చేసేయాలి. సో ఇది one two three starts. Very good.
very good very good very good.
So nine seconds లో చేసింది. Time one two three start. Same, ఇద్దరు కూడా ఆల్మోస్ట్ టెన్ సెకండ్స్ లో చేసేసారు. సో ఇద్దరు కూడా ఈ గేమ్ లో విన్నర్సే. ఓకే,
దారం
సో అసలు ఫన్ అయితే ఇప్పుడు ఇందులోనే ఉంది. ఈ గ్లాస్ లో అసలు ఫన్ అంతా ఉంది. సో ఏం చేయబోతున్నాం, ఎలా చేయబోతున్నాం, అసలు ఈ పేపర్స్ లో ఏమున్నాయి మీకు చూపించేసేస్తాను. సో ఈ పేపర్స్ లో అయితే నేను ఒక a seven or six seven activities అయితే రాసి పెట్టేశాను ఇందులో. సో యాక్టివిటీస్ మీకు చూపించేసేస్తాను. సో గ్లాస్ ని షేక్ చేసి మనం ఇక్కడ పేపర్స్ వేసేస్తాను నేను. ఒక్కొక్కరు ఫస్ట్ ఒక్కొక్క పేపర్ తీసుకుంటారు, ఐస్ క్లోజ్ చేసుకొని ఒక్కొక్క చిట్టు తీసుకుంటారు. ఆ చిట్లో ఏముందో యాక్టివిటీ చేస్తారు. సో ఈ యాక్టివిటీస్ అయితే మీకు చాలా ఫన్ క్రియేట్ చేస్తాయని అయితే నేను అనుకుంటున్నాను. సో చూద్దాం. ఫస్ట్ అయితే ఫస్ట్ నిత్యకి ఇద్దాం టర్న్. చూద్దాం, ఒకటి తీసుకో. ఒకటి తీసుకో. కళ్ళు మూసుకో, close your eyes and pick one. Okay, ఏముంది చిట్లో? Prank call. Prank call ఎవరికి చేయాలి నిత్య? హాద్వికాక. ప్రాంక్ కాల్ మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా చేయాలి. ఎవరికి చేద్దాం?
మంచిగా చేస్తాను కాదు, మా ఇంటి బయట ఉన్నాను.
బయట ఉన్నావని చెప్తావా? ఓకే, ప్రాంక్ కాల్ మీ ఫ్రెండ్ వంశీకి చేస్తావా అయితే నువ్వు? సో మళ్ళీ స్లిప్స్ అన్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. సో ప్రాంక్ కాల్ కూడా అగైన్ ఇందులోనే ఉంది. ఇప్పుడు హాద్విత తీయబోతుంది. నెక్స్ట్ టర్న్ అయితే హాద్వితకి. Close your eyes. Roll. So కింద పడి దొరలాలన్నమాట.
Oh, you are so lucky man.
So రోజు చేసే పనే తను. సో ఇప్పుడు చేస్తుంది చూడండి.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఓహో, ఇది భలే ఉంది అబ్బా.
సో వాళ్ళ టర్న్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మేమిద్దరం ట్రై చేయబోతున్నాము. సో ఏమేమి చిట్లు వస్తాయి మాకు, లక్ ఎలా ఉందో చూసేద్దాము. రెడీయా?
రెడీ.
ఫస్ట్ నువ్వే
మమ్మీ నువ్వే నువ్వే.
ఒకటి సెలెక్ట్ చేసుకో. సో ఇప్పుడు ఇందులో ఏముందో చూసేద్దాము. సింగింగ్. వావ్, అమ్మ మా కర్ణ బేరి పగిలిపోవాలి ఇప్పుడు. పాడు
అరే ఏంట్రా ఇది?
పాడు గజలా పాడు, పాడు గజలా.
పాడు.
పాడండి, పాడండి.
పాడు. పాడు.
సాయంత్రం జ్వరం వస్తే నాకు సంబంధం లేదు,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
సాయంత్రం జ్వరం వస్తే నాకు సంబంధం లేదు. పాడు గజలా పాడు. అమ్మో డాన్స్ కూడా చేసేస్తున్నారు వీళ్ళు, పాట పాడమంటే డాన్స్ కూడా చేసేస్తున్నారు. ఆ వినిపించలేదు మా వ్యూవర్స్ అందరికి మరొకసారి వన్స్ మోర్. అందుకు రాగం.
రామతలకావే
చందమామంట, చందమామంట. చందమామ ఎక్కడుందో
ఆకాశంలో ఉండే చుక్క నా గుండెలో ఉండేది మా అక్క.
ఎవరో మా మరదలైతే భయపెట్టేసిందా మిమ్మల్ని అందరినీ. సో జ్వరం వస్తే కనుక టాబ్లెట్స్ వేసుకొని అయితే రెడీగా ఉండండి మీరు. సో నా నెక్స్ట్ నా యాక్టివిటీ. సో సింగింగ్ అయితే వచ్చేసింది కాబట్టి ఇప్పుడైతే సింగింగ్ తీసేస్తున్నాను నేను.
అత్త నువ్వే.
సో నెక్స్ట్
కళ్ళు నేను కళ్ళు.
దేవుడా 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 మంచిది రావాలి.
ఇది ఇప్పుడు ఓపెన్ చేయి.
దయచేసి ప్రాంక్ అయితే రాకూడదు.
అసలు నేను డైట్ లో ఉన్నాను.
ఎక్కడుందో బిస్కెట్ ప్యాకెట్?
ఒకటే. సో నేనైతే డైట్ లో ఉన్నాను.
టైం టైం పెట్టియండి.
నాకేమొచ్చిందంటే eat small biscuit packet in two minutes. So two minutes లో బిస్కెట్ ప్యాకెట్ అంతా తినేయాలంట. చూద్దాం.
రెండు పాపాయిలు
సో బిస్కెట్ ప్యాకెట్ అయితే మిల్క్ బిక్కీస్ ఫైవ్ రూపీస్ది టూ మినిట్స్ టైంలో ఫినిష్ చేసేయాలి. సో చూద్దాము.
ఆన్ చేస్తున్నా.
స్టార్టా? నేనైతే ఓపెన్ చేసుకొని రెడీగా ఉంటాను. వెయిట్. సో ఎన్ని బిస్కెట్స్ ఉన్నాయి? సిక్స్ సెవెన్ బిస్కెట్స్ ఉన్నాయి. సెవెన్ బిస్కెట్స్ చూడండి. One two three four five six seven. So seven biscuits two మినిట్స్లో ఫినిష్ చేయాలంట.
two minutes ఆన్ చేస్తా,
సో చూద్దాము.
రెండు రెండు
ఆన్ చేస్తా.
వాటర్ తీసుకురా.
ఇక అది కొన్ని ఉంది.
వాటర్ తీసుకురండి తొందరగా.
త్వరగా తిను. నేను అట్లనే వచ్చేసా. పోయినే వాటర్ పోతే పోనీ. తింటా ఉన్నా వాటర్ తినేటప్పుడు నేను వాటర్ తాగుతా, తినే మధ్యలో వాటర్ తాగకూడదు. వెయిట్ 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 ఫ్రెండ్స్, మా అత్తకి టూ మినిట్స్ తినేస్తారనమాట. ఇంకెన్ని బిస్కెట్స్ ఉన్నాయి?
బుగ్గన కూడా ఉండకూడదు అస్సలకి.
ముగ్గురుంటే అవుట్ అయిన వారు.
బుగ్గన అసలు ఒక్కటి కూడా ఉండకూడదు, కొంచెం కూడా ఉండకూడదు.
ఫినిష్డ్.
థర్టీ.
కరెక్ట్గా టూ మినిట్స్లో అయితే బిస్కెట్ ప్యాకెట్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఫినిష్ చేసేసాను. సెకండ్ ఛాన్స్ అనమాట. సో సెకండ్ టర్న్లో ఇంకా ఫోర్ స్లిప్స్ ఉన్నాయి. సో ఈ ఫోర్ స్లిప్స్ ఏమేమి ఉన్నాయి అండ్ ఎవరికి ఏమేమి యాక్టివిటీ వస్తుంది చూసేద్దాము. ఫస్ట్ యాజ్ యూజువల్గా మా బుడ్డిది. Close your eyes and pick one. ఇందులో ఏం రహస్యం ఉంది?
Prepare one minute recipe. So Nithya మా కోసం ఒక రెసిపీ చేసేది, వన్ మినిట్లో అయిపోవాలి. నిత్య ఏమైనా చేసుకొని రా కిచెన్లోకి వెళ్ళి. మరి చేసుకొని రావాలి, నీకు వచ్చింది కదా. Prepare one minute one minute recipe.
అత్త నేను చేసుకొని వస్తా.
So Nithya చాలా చిన్నది కాబట్టి నిత్యకి తోడుగా మా కోడలి పిల్లని కూడా ఇచ్చేస్తున్నాను. కమ్.
లే వా. ఏ రాడిత్య
సో నేను మొన్న వీడియోలో కూడా చెప్పాను, డోనట్ వీడియోలో వీళ్ళిద్దరితో ఒక రెసిపీ చేయించుకొని తిని ఎలా ఉందో చెప్తాను అని.
తినిపిస్తాను. దా దా లే రా.
సో ఈ రోజు వాళ్ళిద్దరు వన్ మినిట్ రెసిపీ చేయబోతున్నారు. సో చూసేద్దాము ఏమేమి ఉన్నాయో. వన్ మినిట్ రెసిపీ ఏం చేయబోతున్నారు?
Lemon water,
very అసలు లెమన్ వాటర్లో ఏమేమి వేయాలి?
నిమ్మకాయ చక్కెర, water, mix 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 and keep the glass and drink.
అంతేనా? ఓకే, ఫాస్ట్గా చేసేయండి అయితే, టైమర్ కూడా ఆన్ చేసేస్తాము.
Okay
రెడీయా?
ready. నాకు ఫస్ట్ అయితే మా బుడ్డిదానికి టేస్ట్ చూపించేస్తాను. ఎట్లా ఉంది?
బాగుందా?
బాగుందా? నిజంగా నిజంగా చాలా బాగుంది. అత్త నేను చేసిన లెమన్ వాటర్ తాగి టేస్ట్ ఎలా ఉందో చెప్పు.
ఓకే, ఫాస్ట్ ఫాస్ట్గా లెమన్ వాటర్ చేసేసింది నా కోసం. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చూసేద్దాం.
తాగు మమ్మీ తాగు. బాగుందా? మా అత్తకి ఫస్ట్ టైం నేను చేసిన సీక్రెట్ రెసిపీ నచ్చింది. సెకండ్ టైం ఇంకేం చేపిస్తుందో నాకు.
మొత్తం తాగేస్తుంది.
హే నాకు
బాగున్నాయి.
సో కొంచెం షుగర్ కూడా కరిగితే ఇంకా చాలా బాగుండేది. ఫాస్ట్ ఫాస్ట్గా కలిపిచ్చేసింది.
దాన్ని.
But first time so six years పాప చేసి ఇవ్వడం అనేది నాకైతే చాలా సర్ప్రైజింగ్గా ఉంది. Thank you for doing this activity. ఈ ఈ యాక్టివిటీ స్లిప్ అయితే తీసేస్తున్నాను. సో కమ్ నువ్వే తీయాలి.
లేదు.
So prank call prank call వాళ్ళ ఫ్రెండ్కి చేస్తుందంట. చూద్దాము ఏం చెప్తుంది, అసలు ఎవరికి చేస్తుంది అనేది. హ్యాపీ ఎవరికి చేయబోతున్నావు?
Kalyani Mummy.
Okay, get your phone. Hello, మాట్లాడు.
కళ్యాణి, నేను మీ ఇంటి బయట ఉన్నా, ఒకసారి డోర్ తీస్తావా?
మీ ఫ్రెండ్ పేరు కళ్యాణియా?
నేను ఇది నేనా మీ ఇంటి బయట మీ గేట్ వెనకాలున్నా.
వచ్చావా నువ్వు?
వచ్చావా నువ్వు?
ఎక్కడున్నావు?
ఎక్కడున్నావు నువ్వు?
ఇంటి బయటే ఉన్నావు.
ఇంటి బయటే ఉన్నావా? నేను కూడా ఇంటి బయటే ఉన్నా. నేనా? అక్కడ ఒక చెట్టు ఉందా మీ ఇంటి దగ్గర?
చెట్టు వెనకాల.
చెట్టు వెనకాలన్న దాక్కున్నా నిన్ను ప్రాంక్ చేయాలని. నీకెలా తెలిసిపోయింది?
సో సక్సెస్ఫుల్గా ప్రాంక్ అయితే చేసేసింది వాళ్ళ ఫ్రెండ్ని.
నేను మా ఇంటి దగ్గర లేను,
సో వాళ్ళ ఫ్రెండ్ కళ్యాణికి కాల్ చేసి నేను మీ ఇంటి దగ్గర ఉన్న డోర్ తీ అంటే పాప నిజంగానే వెళ్ళిపోయి ఇప్పుడు డోర్ తీసేసింది. ఎక్కడున్నావు ఎక్కడున్నావు అని అడుగుతుంది.
అందుకే మా
ఇంకా టూ ఏ టూ ఉన్నాయి. సో మేమిద్దరం చేయాలి. సో ఎలా వస్తుంది అసలు ఏమున్నాయో కూడా గుర్తులేదు.
ఆ పిల్ల ఏం చేస్తుందో తెలుసా?
సో చూసేద్దాం.
హలో
అమ్మో నాకు భయం వేస్తుంది. జంప్ జంప్ చేయాలి.
వామ్మో.
సరే బయట
ఇప్పుడు జంప్ చేస్తే భూమి అదిరిపోతుంది. కిందకెళ్ళి జంప్ చేద్దామా రమ్య? అపార్ట్మెంట్ కిందకెళ్ళి చేద్దాం బెటర్. ఇంట్లో అయితే బండ్లు కిందకెళ్ళిపోతే
జంప్.
కింద ఇంట్లో పడిపోతామేమో మనం.
మళ్ళీ ఆడదాం.
అమ్మ జంప్ చేయమా?
చేయాల్సిందే చేయాల్సిందే చేయాల్సిందే. చెయ్యి లేకు జంప్ చెయ్యి. ఒక్కసారేనా? ఫైవ్ టైమ్స్ అయినా చేయాలి.
నాతో కూడా మీరు కూడా చేయండి రండి.
చాలా ఫన్నీగా చేసింది. సో లాస్ట్ స్లిప్, ఒకే ఒక్క స్లిప్ ఉంది నాది. ఏమో ఏమో భయం వేస్తుంది.
కళ్ళు మూద్దాం అట్లే. మూసుకో, కళ్ళు మూసుకో.
ఏముంది? డాన్స్. ఓకే డాన్స్ చల్తాయి.
లే చేసిలే.
డాన్స్ చేసేద్దాం చేసేద్దాం చేస్తాం. ఈ యాక్టివిటీ లాస్ట్ యాక్టివిటీ కాబట్టి సో అందరం కలిసి డాన్స్ చేస్తాము. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, చూసేయండి. టీవీలో అయితే మ్యూజిక్ పెట్టేసి ఫుల్ గా డీజే సాంగ్స్ డాన్స్ చేద్దాం అనుకుంటున్నాము. సో ఫస్ట్ ఫేవరెట్ సాంగ్ అన్నన్న పాతయ్య సాంగ్. సో
పార్టీయో
ఏంటి ఏంటి?
పార్టీయే.
సో ఫైనల్గా డాన్స్తో అయితే క్లోజ్ చేసేసాము. సో ఇప్పుడైతే కేక్ కటింగ్ ప్రోగ్రామ్ ఉంది. సో ఇంత బాగా ఈరోజు మేమందరం కూడా ఎంటర్టైన్ అయ్యాం కాబట్టి సో హ్యాపీనెస్ కింద ఇంట్లో కేక్ చేసేసుకున్నాము, హోమ్ మేడ్ కేక్ అనమాట. సో రెసిపీ కూడా వచ్చేస్తుంది చూడండి. సో ఫైనల్గా కేక్ కట్ చేసేద్దామా? ఫస్ట్ అయితే మా ఇంటికి గెస్ట్గా వచ్చిన కోడలికి పెట్టేస్తాను
నాకు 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 నాకు
కేక్.
బాగుంది.
సో
సూపర్.
కేక్ అయితే చాలా బాగుంది, అన్ని హెల్దీ ఇంగ్రీడియంట్సే. రెసిపీ పెట్టేస్తాను చూసేయండి. సో ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేసేస్తున్నాను. I hope ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. సో మరొక వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. సో మరింత ఎంటర్టైన్మెంట్ అలానే మరిన్ని హెల్దీ రెసిపీస్తో మన ఛానల్లో ఫుల్ ఎంజాయ్ చేద్దాం, ఓకేనా? Say bye everyone.
Bye. Do like, bye.
Do like, share and subscribe to my channel.